మంచు ఫ్యామిలీ ఒక్కటవుతుందా? కలిసి ఉంటే కలదు సుఖం. పెదరాయుడు కుటుంబం ఒక్కటవ్వాలి. పెదరాయుడిగా నటించి మెప్పించిన కలెక్షన్ కింగ్ మోహన్ బాబు ఇంట్లో వివాదం విచారకరం. పరస్పర ఆరోపణలతో రచ్చకెక్కిన వివాదం సమసిపోనుందా? మోహన్ బాబు మీడియాతో మాట్లాడిన మాటలు మంచు అభిమానులకు మంచు వర్షమే. మీడియాతో మోహన్ బాబు మాట్లాడిన మాటలు. ఏ ఇంట్లోనైనా సోదరుల మధ్య గొడవలు సహజమని ప్రముఖ సినీ నటుడు మోహన్ బాబు అన్నారు. ఇంటి గొడవలను వారు అంతర్గతంగా పరిష్కరించుకుంటారని చెప్పారు. తమ ఇంట్లోనూ అలాంటి విభేదాలు వచ్చాయన్నారు. వాటిని పరిష్కరించుకుంటామని తెలిపారు. కుటుంబ వివాదం నేపథ్యంలో మోహన్ బాబు మీడియాతో మాట్లాడారు. గతంలో ఎన్నో కుటుంబాల సమస్యలను తాను పరిష్కరించినట్టు మోహన్ బాబు చెప్పారు. మరోవైపు కుటుంబ వివాదం నేపథ్యంలో మోహన్ బాబు నివాసంలో చర్చలు జరుగుతున్నాయి. జల్పల్లిలోని నివాసంలో సన్నిహితుల సమక్షంలో మోహన్ బాబు, విష్ణు, మనోజ్ మధ్య చర్చలు జరుగుతున్నట్టు తెలిసింది. సోమవారం పెద్ద మనుషుల సమక్షంలో మోహన్ బాబు, మనోజ్ వివిధ అంశాలపై చర్చించినట్టు సమాచారం. నేడు విదేశాల నుంచి విష్ణు తిరిగి రావడంతో ఈ ముగ్గురు చర్చలు జరుపుతున్నారు.